तेलंगाना को ओबीसी तेलंगाना प्रदेश में मजबूत करने के उपरांत में एक प्रेस मीट में आए। साथ साथ राहुल जी का भी संदेश है ओबीसी को मजबूती किया जाए। राहुल जी का भी संदेश है हम जातीय जनगणना कराएंगे, ओबीसी को स्क्रे की तरह हम उसको छान के ऊपर लाएंगे कि उसकी कितनी भागीदारी है। उस पटल पे हम लोग तेलंगाना में भी, झारखंड में भी, बिहार में भी हम लोग चल रहे हैं। साथ साथ तेलंगाना के इंचार्ज होने के नाते मैं ये कहना चाहता हूँ कि तेलंगाना हैदराबाद ओबीसी माननीय रेवंत रेड्डी सीएम जी हो या महेश गौड़ जी पीसीसी हो, वो भी हम लोगों को बहुत सपोर्ट करते हैं। हम block level, panchayat level, district level, ये हम बहुत जल्द कमेटी बना के हम एक बहुत अच्छा टीम महेश गौड़ जी हो या माननीय रेवंत रेड्डी सीएम हो, उनके पक्ष में रखेंगे। राहुल जी का मकसद ये ओबीसी को आगे प्रमोट करना, ओबीसी की भागीदारी कितनी है उस माइंड से भी राहुल जी आगे बढ़ते हैं। उनकी तो एक मोटो ही है कि हम ओबीसी को आगे लाएं, उसका कितने भागीदारी है। अभी अभी छब्बीस तारीख को एक मीटिंग हुई थी ताल कटोरा स्टेडियम में, उसमें भी क्लियर क्लियर कर दिया था। तो यही एक संदेश है और हम ओबीसी तेलंगाना में बहुत मजबूती से काम करेंगे और हमारे रेवंत रेड्डी तेलंगाना
దీన్ని తెలంగాణలో ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు O B C? How to forward to people, how to forward to districts O B C, how to develop in Telangana?
Actually अभी तेलंगाना में ये दिसंबर एंड होने के जनवरी में मैं O B C district wise committee create कर रहा हूँ, ब्लॉक कमेटी क्रिएट कर रहा हूँ और पंचायत तालुकात जो होते हैं वहाँ क्रिएट कर रहा हूँ। वो पूरे एक बना के और मैं ओबीसी को मजबूत, जिसकी जितनी, मैं बार बार कह रहा हूँ, जिसकी जितनी भागीदारी जो स्ट्रेंथ है, जिसको क्या चाहिए वो मैं रेवंत रेड्डी सरकार, महेश गौड़ जी की और कांग्रेस की सरकार, उनके साथ हम ओबीसी के साथ रहें।
మనము గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ఒక దౌర్జన్యమైన ప్రభుత్వాన్ని మనం చూసినాం. ఇప్పుడు మన నాయకుడైన dynamic leader C M Revanth Reddy గారు వన్ ఇయర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు గాను ఈ కాంగ్రెస్ పార్టీ మనము ఈ సంబరాలు అనేది చేసుకుంటున్నాం. దీంతో దీనికి ఉద్దేశ దీని ప్రకారంగానే మన పిసిసి చీఫ్ ఎవరైతే మన మహేష్ కుమార్ గౌడ్ అన్నగారు ఉన్నారో వారి సూచన మేరకు నవంబర్ పద్నాలుగు నుంచి కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ వార్షికోత్సవంగా ఒక తొమ్మిది రోజులు అంటే డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ సంబరాలు అనేది చేసుకుంటున్నాము. ప్రతిరోజు కూడా ఒక శాఖలో అంటే మనకి చూస్తున్నాం సోషల్ మీడియాలో బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డగోలుగా అబండాలు వేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏదో గుడ్డగాల్చి మీద పడేసినట్టుగా కొన్ని మాటలు అనడం, సోషల్ మీడియాలో అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. సో దీనికి ధీటుగా మా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గారు మాకు నిర్దేశించింది ఏంటంటే మనం దీనికి ఇట్లాంటి విమర్శలకు మనం తిప్పికొట్టాలి. తిప్పికొట్టాలంటే మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందన్న విషయాలని ప్రభుత్వం ప పబ్లిక్లో తీసుకుపోవాలని ముఖ్య కార్యక్ర ముఖ్య కార్యక్రమంగా ఈ తొమ్మిది రోజుల వార్షికోత్సవం జరగడం జరగడం చేస్తున్నాం. అయితే చాలామంది మన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ఏం చేసింది, ఇప్పటిదాకా వన్ ఇయర్ అయింది ఏం చేసింది అని ఒక తప్పుడు సమాచారం పబ్లిక్లో పంపిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేనటువంటి పనులు కూడా ఒక్క సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ముఖ్యంగా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది. అదేవిధంగా రైతులకి రుణమాఫీ చేసింది, పద్దెనిమిది వేల కోట్లు రిలీజ్ చేసింది రైతులకి. అదేవిధంగా మనము చూసుకుంటే మహిళలకు చూసుకుంటే ఫ్రీ బస్సు రెండు ఇరవై వేల కోట్లు మహిళలకు గాను వడ్డీ లేని రుణాలు ఇచ్చింది. మరి మనము మెడికల్ శాఖలో చూసుకుంటే కూడా నాలుగు వేల మంది నర్సులకి ఉద్యోగాలు ఇవ్వడం, అదేవిధంగా ఈ పారామెడికల్ కాలేజెస్ ఓపెన్ చేయడం, మన ఈ నర్సింగ్ కాలేజ్ ఓపెన్ చేయడం, వీటన్నిటి కూడా శంకుస్థాపనం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా చెప్పుకుంటూ పోతే మొన్న వాళ్ళు అన్నారు ఇంతవరకు కూడా ఎవ్వరు చేయలేటువంటి అంటే బీఆర్ఎస్ చేయలేటువంటి ఏ కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరంలో చేసి చూపించడం మేము గట్టిగా చెప్తున్నాం. అదే కూడా మేము పబ్లిక్ కూడా ఈ మా విష ఏదైతే కాంగ్రెస్ చేసిన ఏ కార్యక్రమం కూడా పబ్లిక్లో తీసుకుపోవాలని కూడా మేము ఈ సంబరాలు అనేది చేస్తున్నాం. ఇదే కాకుండా కాంగ్రెస్కి మనకి ఒక మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఒక మంచి విజన్తో వస్తున్నారు. ఇప్పుడు చేసినవే కాకుండా రేపు మన సిటీ ఉన్నది, ఇక్కడ చాలామంది హైడ్రాని విమర్శన విమర్శించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ మన కుంటలు, మన చెరువులు ఇవి మనకు రేపు పొద్దున లేకపోతే మన అండర్ గ్రౌండ్ వాటర్ అనేది ఉండదు. సో దానికి కూడా మన ప్రియతమ నాయకులు మన రేవంత్ రెడ్డి గారు హైడ్రాని తీసుకొచ్చి దాన్ని మంచి పని చేస్తుంటే కూడా దాని మీద కూడా బురద జల్లే ప్రయత్నం టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా ఇంకా మనం ఆలోచించుకుంటూ పోతే ఇప్పుడు నిన్ననే ఒక రెండు టూ డేస్ ముందు కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఇక్కడ కాలుష్యం కూడా బాగా పెరిగిపోతుంది. ఢిల్లీలో చూసుకుంటే ఇప్పుడు నితిన్ గడ్కరీ గారే అన్నారు, నేను ఢిల్లీలోకి వచ్చి నేను పార్లమెంట్లో ఉండే పరిస్థితి లేదు, అంత దయనీయంగా అయిపోయింది అక్కడ వాతావరణం, అక్కడ పొల్యూషన్ అంత కా కాలుష్యం అయిపోయింది అక్కడ అని ఆయననే అన్నారు. సో అలాంటి పరిస్థితి మన హైదరాబాద్కి రావద్దు ముందు ముందని కూడా మన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు అన్నది కూడా మనము హైదరాబాద్లో తొందరలో అతి తొందరలో కూడా ఎలక్ట్రిక్ బస్సులు తేవాలని, అదేవిధంగా ఆటో వాళ్ళు కూడా డీజిల్ నడిపే ఆటో వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి ఎలక్ట్రిక్ ఆటోలు ఇచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి విజన్తో వస్తుంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, ఈ మంచి కార్యక్రమం పబ్లిక్లో చేరకుండా అడ్డు అడ్డుపడాలని ఎంతో విశ్వ ప్రయత్నం చేస్తుర్రు. కానీ మేము చెప్తున్నాం ఏంటంటే పక్కా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలు పక్కా ఇస్తుంది. లేట్ అవుతుండొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఖజానా అంతా ఖాళీ చేసిపోయింది, ఇది అందరికీ తెలిసిన వాస్తవమే ఇది. అయితే ఏదైనా కానీ ఒక కొత్త సంసారం పోతే కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు పోతే టైం పడుతుంది వాళ్ళకి సెట్ కానీ. అప్పటికి కూడా రా మన రాహుల్ గాంధీ గారు ఏవైతే అన్నారో అంటే వాళ్ళ విజన్ ఏదైతే ఉందో రేపు ఓబీసీని కూడా బలోపేతంగా చేయాలి, ఓబీసీలకు కూడా సమన్వయం జరగాలి, ఓబీసీలో కూడా చట్టసభ కూడా రాజ్యాంగపరంగా కూడా వాళ్ళు అభివృద్ధికి రావాలని ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆకాంక్ష ఉందో అది కూడా మేము దానికోసం కూడా చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైతే ఆల్రెడీ కాంగ్రెస్లో ఉండి వాళ్ళకి టికెట్లు రాలేదు లేదా బాగా బీసీ నాయకులు బాగా కష్టపడ్డారు, ఇంతవరకు వాళ్ళకి గుర్తింపు లేదో అలాంటి వాళ్ళను కూడా మేము పరిశీలించి వాళ్ళకు కూడా తగిన పోస్టులు తగిన గుర్తింపు చేయాలనే ప్రయత్నం కూడా చేస్తున్నాం. మేము మీ అందరినీ కోరేది ఏంటంటే ఈ సోషల్ మీడియా ద్వారా లేదా వేరే మాధ్యమాల ద్వారా ఈ అసత్య ప్రచా ప్రచారాలు ఏవైతే బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుందో వాటన్నిటిని కూడా మనం తిప్పికొట్టే ప్రయత్నం చేయండి. మీడియా మిత్రులకు కూడా నేను అదే కోరుకుంటున్నా, ఏంటంటే పాజిటివ్ మెసేజ్ అన్నది మా దగ్గర నుంచి కాంగ్రెస్ నుంచి పోతే పబ్లిక్కి అర్థమవుతుంది ఇంతవరకు ఏమైనా అని. ఏమన్నా లోటుపాట్లు ఉంటే కూడా తప్పకుండా మా నాయకులు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పిసిసి మహేష్ గౌడ్ కుమార్ గౌడ్ గారు కూడా కావచ్చు, వాళ్ళు కూడా లోటుపాట్లు ఉంటే వాటిని కూడా తొందరలోనే దాన్ని సాల్వ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. Thank you.